మేషరాశి. మేషరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. మేషరాశి నుండి ప్రధానంగా ఏకాదశంలో సంపూర్ణ చంద్రగ్రహణ ఫలితం శుభప్రదంగా ఉండబోతోంది. గ్రహాలని చూచినట్లయితే ఆరవ రాశిలో కుజుడు, నాలుగులో శుక్రుడు, ఏకాదశంలో చంద్రరాహులు. శుభప్రదమైన ఫలితాలు కొనసాగుతున్నాయి. మంచి విజయం లభిస్తుంది. మీ ఆశయాలు చక్కగా నెరవేరుతాయి. బాధ్యతలు సకాలంలో పూర్తవుతాయి. ఆర్థిక అంశాలు మెరుగ్గా ఉన్నాయి. ధనాదాయ మార్గాలు పెరగడానికి యోగ్యమైన కాలము. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. ఆర్థికపరమైన అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. భూగృహ వాహనాది సౌఖ్యాలు ఉంటాయి. మీ ప్రయత్న బలాన్ని బట్టి ఫలితం అనుకూలంగా ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా లక్ష్యాలను చేరుకుంటారు. ఆత్మవిశ్వాసం సర్వప్రధానం. ఉద్యోగంలో నమ్మకంగా పనిచేయాలి. శాంత స్వభావంతో ముందుకు సాగాలి. ధర్మ మార్గంలో నిర్ణయాలు తీసుకోండి. ఆశించిన విజయం లభిస్తుంది. మంచి భవిష్యత్తుకు అవసరమైన ఆలోచనలు కార్యరూపాన్ని దాలుస్తాయి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కాలం వృధా కాకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే వారం మధ్యలోనే మేలు జరుగుతుంది.